చాలా మంది అడుగుతున్నారు, దేవుడు ఉంటే ఎందుకండి ఈ సమాజంలో నేరాలు జరుగుతున్నాయి, దేవుడు ఉంటే ఎందుకండి సమాజంలో హత్యలు జరుగుతున్నాయి, దేవుడు ఉంటే ఎందుకండి ఇలా ఘోరాలు జరుగుతున్నాయి, దేవుడు ఉంటే ఎందుకండి ఇలా జరుగుతుంది అంటే, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది, ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది అడుగుతున్నారు కదా, రివర్స్ అడుగుతున్నాను. దేవుడు ఉంటే ఇలా జరగవు, దేవుడు వారి హృదయాల్లో లేడు గనక చెప్పండి జరుగుతున్నాయి. దేవుడు ఉంటే ఇలా అవును, దేవుడు ఉంటే ఇలా జరగవు, దేవుడు ఉన్నాడు, ఆ ఉన్నవాడు నీ గుండెల్లో లేడు, నువ్వు ఆయన గుండెల్లో పెట్టుకోలేదు గనకే ఇన్ని జరుగుతున్నాయి అని బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుంది చూడండి, ఒకసారి చూడండి ఆ వచనం. దేవునికి తమ మనసులో చోటియ్యనొల్లకపోయిరి. అడుగుతున్నారుగా, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది, దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే, దేవుడు ఉంటే ఇలా జరగదు, ఉన్న దేవుడు నీ గుండెల్లో లేడు గనక ఇలా జరుగుతుంది. ఆయన పెట్టుకో నీ గుండెల్లో, నరహత్యలు జరగవు. నీ గుండెల్లో పెట్టుకో ఆయనకి కలహాలు జరగవు, అబద్ధాలు జరగవు, అవిధేయత ఉండదు, తల్లిదండ్రులు ద్వేషించు, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టవు, మరణాలు సృష్టించు, మారణ హోమాన్ని సృష్టించు. ఎందుకంటే ఆయన నీ గుండెల్లో నువ్వు పెట్టుకోలేదు కనుకే నీ గుండెల్లో ఏదో పెట్టుకున్నా పెట్టుకుని నువ్వు చేయాల్సినవన్నీ చేసి తిరిగేసి మళ్ళీ అడుగుతున్నా ఏమని, దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుంది? ఉన్నాడు ఆయన. ఆ ఉన్నవాడిని అధికారం లేకుండా, బాగా విను, ఆయన అధికారం లేకుండా దేవుడు నీకు ఫ్రీ will అనేది ఇచ్చాడు కనుకే నీ నచ్చినట్టు చేసుకుంటూ బతుకుతున్నావు.